Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో vempali chettu యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అలాగే ఔషధ గుణాలు తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ప్రకృతిలో లభించే అనేక ఔషధాలు కలిగిన మొక్కలలో vempali మొక్క ఒకటి. బ్రహ్మం గారు vempali చెట్టుకు నిచ్చెన వేసి మనుషులు వస్తారని చెప్పారు. అయితే ఈ చెట్టు చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఒక రకం చెట్టుకి గులాబీ రంగు పూలు పూస్తాయి, మరొక రకం చెట్టుకి తెలుపు రంగు పూలు పూస్తాయి. vempali chettu వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. vempali chettu వేర్లకు సేకరించి శుభ్రంగా కడగాలి. ఆ వేర్లను చిన్న ముక్క తీసుకొని బుగ్గన పెట్టుకొని చప్పరిస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే గొంతు సంబంధిత సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. లేదంటే ఈ వేర్లను ఎండపెట్టి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్లో అంటే ఒక స్పూన్ పొడిలో కొంచెం తేనె కలుపుకొని ప్రతిరోజు రెండు పూటలా సేవిస్తూ ఉంటే గొంతులో గరగర, గొంతు బొంగురం వంటివి గొంతు సంబంధిత వ్యాధులనేవి పోతాయి. vempali chettu సమూలం పొడిగా చేసుకోవాలి. రెండు గ్రాములు ఈ పొడిలో ఆవు పెరుగు కలుపుకొని తింటే కడుపులో గడ్డలు, బల్లలు తగ్గిపోతాయి. vempali chettu వేర్ల పొడిని పాలలో మరిగించాలి. ఈ మిశ్రమాన్ని కుష్టు గాయాలకు రాయాలి. కుష్టు వ్యాధి తగ్గుతుంది. vempali chettu వేర్ల కషాయానికి పటిక బెల్లం కలుపుకొని తాగితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మెదడును ఉత్తేజపరుస్తుంది. అలాగే మూత్ర సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా తగ్గిపోతాయి. కిడ్నీ సంబంధిత వ్యాధులను తగ్గించడంలో ఈ vempali chettu బాగా పనిచేస్తుంది. అలాగే విరోచనాలు, ఒత్తిడి, డిప్రెషన్ తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.